ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నిరుపేద మహిళలకు ఉపాధి కల్పిస్తోంది. పేద మహిళలకు కుట్టు సహా పలు అంశాల్లో శిక్షణ అందిస్తోంది. హైదరాబాద్లోని పలు కాలనీల్లో జీహెచ్ఎంసీ స్వయం సహాయక బృందాలకు సెట్విన్ ద్వారా వివిధ అంశాల్లో శిక్షణ అందిస్తోంది. తాజాగా బంజారాహిల్స్ భోళానగర్లో స్వయం సహాయక బృందాల మహిళలకు కుట్టు మిషన్లపై శిక్షణను మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఈరోజు ప్రారంభించారు. స్థానిక సహారా స్వయం సహాయక బృందానికి నాలుగు లక్షల ఆర్థిక సహాయాన్ని సెట్విన్ ద్వారా అందించారు. ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ఇందిరా మహిళా శక్తి ద్వారా నిరుపేద మహిళలకు ఉపాధి కల్పించాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మా మహిళలందరికీ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచోనట్టే నుంచోటట్టుగా మేము ఈ మహిళా శక్తి ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. అయితే ఈరోజు ఇక్కడ బోలానగర్లో సెట్విన్ లోపల అబౌట్ తొమ్మిది మెషిన్లు, అంటే వాళ్ళకి నేర్చుకునేందుకు, మరి నేర్చుకున్న వాళ్ళు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు, మెషిన్ వచ్చిన వాళ్ళకి ఉపాధి కల్పించడం కూడా రెండు కూడా ఇక్కడ మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మీరు చూసినట్టయితే పెద్ద ఎత్తుగా ఇవన్నీ మేము ఎంకరేజ్ చేస్తూ మహిళలకి ఒకటే ఈ సెట్విన్ లోపల ఇది మిషన్ ఒక్కటే కాదు, ఒక పది మీరు చూసినట్టయితే పది టు ప పదిహేను ప్రోగ్రాంలు ఈ మహిళా శక్తి ప్రోగ్రాం కింద ఉన్నాయి. అదే మేము మా డిపిఓలు కానివ్వండి, మా సిపి సిఓ కానివ్వండి, మా అడిషనల్ కమిషనర్లు వీళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్క మహిళకు కూడా ఈరోజు జ మేము మా ప్రభుత్వమే కానివ్వండి, మా కార్పొరేషన్ జిహెచ్ఎంసీ తరఫున కానీ ఏదైతే ఈ ప్రోగ్రామ్స్ మేము మహిళల కోసం స్టార్ట్ చేశామో అవన్నీ కూడా క్లియర్గా అవేర్నెస్ ఇస్తూ అందరినీ కూడా ప్రోత్సహించాలని ప్రతి ఒక్క ఆఫీసర్.